Hello friends, welcome back to our channel. Government officer అంటే వాళ్లకు ఎన్ని సదుపాయాలు ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. అందులోనూ మంచి క్యాడర్ ఉన్న అధికారులకు కారులో వెళ్లే సౌకర్యాలు కూడా ఉంటాయి. అయితే తమిళనాడులో ఓ కలెక్టర్ మాత్రం చాలా సింప్లిసిటీతో ఉంటున్నారు. వారంలో ఒకరోజు ఇంటి దగ్గర నుంచి రెండు కిలోమీటర్లు నడిచి కార్యాలయానికి వెళ్తున్నారు. అయితే ఆమె నిర్ణయం వెనుక ఓ మంచి ఉద్దేశం అయితే ఉంది. వివరాలకు వెళితే తమిళనాడులోని తూత్తుకుడి జిల్లాకు చెందిన రమణ సరస్వతి కెమికల్ ఇంజనీరింగ్ చదివాడు. ఆ తర్వాత ఐఏఎస్ చదివి తమిళనాడు సివిల్ సర్వీసెస్కు ఎంపికయ్యారు. మొదటగా వేలూరు డివిజన్లో రెవెన్యూ డివిజనల్ అధికారిగా విధులు నిర్వర్తించి ఆ తర్వాత తిరునెల్వేలి జిల్లా రెవెన్యూ అధికారిగా బదిలీ అయ్యారు. రెండు వేల పన్నెండు పదిహేడు వరకు జిల్లా joint commissioner civil supply E P D S P D S అమలు చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఇక రెండు వేల పదిహేడు ఇరవై ఒకటి మధ్యకాలంలో జిల్లా జేడీగా బాధ్యతలు స్వీకరించారు. ఈ ఏడాది జూన్లోనే అరియలూరు జిల్లాకు కలెక్టర్గా వచ్చారు. హోదాలో ఉన్న రమణ సరస్వతి పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించారు. ప్రస్తుతం కాలుష్యం అంతకంతకు పెరిగిపోతుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో తన వంతుగా ఏదైనా చేయాలని భావించారు. దీంతో వారంలో ఒకరోజు ఆఫీస్కు నడిచి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. వాహనాల వాడకాన్ని తగ్గిస్తే కాలుష్యాన్ని కట్టడి చేయవచ్చని భావించిన ఆమె తన ఇంటి నుంచి ఆఫీస్ వరకు సుమారు రెండు కిలోమీటర్లు నడుస్తున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. ప్రజలు కూడా కాలుష్యానికి కారణమవుతున్న వాహనాల వాడకాన్ని తగ్గిస్తే బాగుంటుందని కలెక్టర్ అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు తాను చేసిన తప్పిదం కారణంగా తీవ్ర విమర్శల పాలవుతున్నారు ఓ కలెక్టర్. తన కింది స్థాయి ఉద్యోగిని తన బూట్లు తీసుకువెళ్లమని కోరడం వివాదాస్పదంగా మారింది. ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. వీడియోపై నెటిజన్లు సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు. వివరాల ప్రకారం తమిళనాడులోని కల్లకురిచి కలెక్టర్ శ్రావణ్ కుమార్ జాతావత్ ఓ ఆలయం వద్దకు వెళ్లారు. ఈ క్రమంలో ఆలయంలోకి ప్రవేశించే ముందు తన బూట్లను తీసుకువెళ్లమని అసిస్టెంట్ను కోరారు. దీంతో వెంటనే ముందుకు వచ్చిన అసిస్టెంట్ కలెక్టర్ బూట్లను తీసుకువెళ్లాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో అధికారులతో సహా నెటిజన్లు కలెక్టర్ తీరును విమర్శిస్తున్నారు. అయితే ఈ వీడియోపై సదరు కలెక్టర్ స్పందిస్తూ అది నిజం కాదని ఖండించారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.